పడుకున్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి. లైక్ చేసి కామెంట్ చేయండి. తిన్నారా? 8 నిమిషాలు అయిపోయింది, 9 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు.
డిఆర్ఎల్ ఇచ్చింది. డిఆర్ఎల్ ఇచ్చినప్పటి నుంచి అయినా ఆ ప్రాసెస్ని, రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్పీడ్గా చేస్తుంది అంటే అది లేదు. ఇంటెన్షనల్గా ప్రాసెస్ లేట్ చేయడం కోసం టీఎస్పీఎస్సీయే 1:1 తోటి ఇస్తుంది. అంటే నెలకు స్కిల్, నెలకు నెలకు గ్రూప్ 2 మేలో వచ్చిన 1:1 లిస్ట్ ఇప్పటివరకు.
వర్షం పడుతుందా మీ దగ్గర? ఎట్లా ఉంది వెదర్? ఈడైతే వర్షం లేదు, అయితే ఇక్కడ లేదు ఇప్పుడు. ఎవరు లైక్ కూడా చేస్తలేరు. ఈ యూట్యూబ్లో కంపల్సరీ లైక్ చేయాలంట, లైక్ కొట్టాలంట.
10 నిమిషాలు అయిపోయింది, ఇంకో 5 నిమిషాలు. మీరు లైక్ కామెంట్ చేసి ఇంకేమైనా మాట్లాడదాం.
సంబంధించినటువంటి వాళ్ళకు విధి విధానాలు కూడా ఇంతవరకు వెళ్ళలేదు.
ఇంకో విషయం ఏంటిదంటే, తెలిసిన వాళ్ళు చెప్తుంది ఏంటిదంటే టీఎస్పీఎస్సీ అసలు ఎంప్లాయీలే వెళ్ళట్లేదు, చైర్మన్ అసలు అటెండ్ అవ్వట్లేదు, ఆఫీస్కి వెళ్ళట్లేదు. ఆఫీస్కి వెళ్ళకుండా ఎంప్లాయీ చైర్మన్ వెళ్ళకుండా
బలమైన కోరిక ఉంటే రేపు
అందరూ పనిచేయాల్సిన అవసరం అయితే ఉంది. సార్ రేపు చెప్పినట్టు లోకల్ ఎమ్మెల్యేలకు కాల్ చేయండి, కలవండి, క్యాంపస్కి వెళ్ళండి. ఒకవేళ మీరు ఒక 100 మంది అట్లా ఉంటే ధర్నాలు చేయండి ఆఫీస్లో. ఎందుకంటే ఎల్లుండి అసెంబ్లీలో సమావేశం జరుగుతుంది కాబట్టి వీళ్ళ మీద ఒత్తిడి చేస్తేనే అసెంబ్లీలో వాళ్ళు ప్రభుత్వం ఒత్తిడి చేస్తారు. దానివల్ల మనకైనా లాభం ఉంటుంది. నార్మల్గా అయితే సరిపోతుంది.
ఇంకోటి ఏంటంటే మనం గతంలో కూడా ఏమనుకున్నామంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో నిరుద్యోగులు పోటీ చేయాలన్నటువంటి వాదన బలంగా మనం వీలు చాలా తక్కువ ఉంటుంది.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి అన్నలు, బ్రదర్లు, సిస్టర్లు. వర్షం పడుతుందా?
అంతా కలిపిన 1000 రూపాయలు ఉంటే జెడ్పీటీసీ మాట ఎంత 15,000.
ఏం జాబ్ చేస్తారు మీరు? ఎక్కడి నుంచి, ఏంది చెప్పండి.
రేపు ఆ లెక్క కూడా సర్పంచ్ ఎంత ఉంటుంది, వార్డు మెంబర్కి ఎంత ఉంటుంది, అప్లై చేసుకోవాలంటే మీకు ఏ అర్హత ఉండాలా, మీకు కావాల్సిన సర్టిఫికెట్ ఏంటి మొత్తం కూడా తెలుసుకొని నేను వీడియో కూడా చేయడం జరుగుతుంది.
రేపు telangana అసెంబ్లీ ఉందంటే దాని గురించి ఒకటి నడుస్తుంది. అశోక్ సార్ అనే ప్రొఫెసర్ ఆయన చూస్తున్నా లైవ్.
బట్ దాని ప్రకారం మీరు అంతా సంసిద్ధంగా ఒకటే హౌస్ ట్యాక్స్ కట్టేసాలి ఖచ్చితంగా.
వాళ్ళకు జాబ్ నోటిఫికేషన్లు
ఇప్పుడు ముసలోళ్ళ పెన్షన్ డబ్బులు కూడా లాక్కొని హౌస్ ట్యాక్స్ కట్టే సందర్భం గ్రామాల్లో కనబడతా ఉంది.
టైం లేదంటే ఇక ఇస్తే జాబ్ నోటిఫికేషన్లు telangana లో
ట్యాక్స్ కట్టకపోతే వాళ్ళు పెన్షన్ లాక్కొని ట్యాక్స్ కట్టుకుంటారు. ఆ ట్యాక్స్ అనేది ఫ్రీగానే మొత్తం కూడా మీరు చేసి ఉంటారు కాబట్టి హౌస్ ట్యాక్స్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి మొత్తంగా దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఒక 4 రోజులు టైం ఉందంట. ఈ ఏదైతే స్థానిక సంస్థలు ఎంపీటీ జెడ్పీటీసీలు వస్తున్నాయి ఊర్లల్లో,
ఒక్కొక్క గ్రామంలో నిరుద్యోగులు అనే వాళ్ళు 20 మంది 30 మంది కనుక పోటీ చేసి గెలవని గెలవకపోతే పోటీ అయితే చేయాలి.
అది రిలీజ్ అయ్యే ముందే ఇది రిలీజ్ చేయమంటున్నారు వాళ్ళు.
ఎన్ని ఓట్లన్నా రాని ప్రభావితం చేసే విధంగా ఉండాలి.
ఆరుగురున్నారు లైవ్లో, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి అన్నలు.
మరి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వడు కదా, ఇవ్వడం తేలిపోయింది కదా, తేలిపోయింది, వాళ్ళు ఇవ్వరు ఖచ్చితంగా. అందుకే మనం ఏమంటున్నామంటే రేపు అసెంబ్లీని వేదిక 3 రోజులలో కనీసం ఒక 2 గంటలన్నా నిరుద్యోగుల గురించి ఖచ్చితంగా మాట్లాడాలా. మాట్లాడాలంటే మన సమస్య 118 మంది ఎమ్మెల్యే పోవాలా, అలాగే 40 మంది ఎమ్మెల్సీలకు పోవాలి. ఎమ్మెల్సీలకు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మన యొక్క సమాచారం, నిరుద్యోగుల సంబంధించిన సమాచారం, ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదన్న సమాచారం, పాత ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చలేదన్న సమాచారం, ఏ ఉద్యోగం ఇచ్చలేదన్న సమాచారం, నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టింది కాంగ్రెస్ అన్న సమాచారాన్ని ఖచ్చితంగా గడప గడపగా తీసుకుపోయే విధంగా మన కార్యాచరణ ఉంటది.
మీరు ఎంత అడిగినా మీరు లైక్ చేస్తలేరు. అడిగి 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 నాకే ఎట్లా అనిపిస్తుంది. ఓకే, ఈడ యూట్యూబ్లో
ఖచ్చితంగా ప్రతి ఊర్లో నిరుద్యోగులకు ఏమీ చేయలేదు గవర్నమెంట్ అన్న సమాచారం రేపు స్థానిక సంస్థ ఎన్నికలు ఖచ్చితంగా వినిపిస్తాం. గ్రామాలకు వచ్చిన ఎమ్మెల్యేలు అడ్డుకుంటాం. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి జీపీ పైన కనీసంగా మా నిరుద్యోగులకు ఈ గవర్నమెంట్ ఏం చేసింది చెప్పు.
టైం 12 అయిపోయింది దేవుడా, ఇంకా మాట్లాడుతున్నారు వీళ్ళు లైవ్.
2022లో వచ్చిన నోటిఫికేషన్ నియామకాలు ఇవ్వడం కాదు 2024లో అధికారంలోకి వచ్చినాక ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకే మీరు లెక్క పెట్టుకోవాలి.
అశోక అకాడమీ అని ఉంటుంది ఛానల్ సార్ది.
కానీ 2022లో వచ్చిన నోటిఫికేషన్లని, 2021లో వచ్చిన నోటిఫికేషన్లకి మీ ఖాతాలు వేసుకోవడం అనేది సిగ్గుచేటన్న అంశాన్ని ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ అర్థం చేసుకోవాలా.
మన ఛానల్ పేరు తెలుసు కదా, karthik Vittoli.
ఇంత పనికి మాలిన ముఖ్యమంత్రి వస్తాడని మనం ఎవరు కూడా ఊహించాల.
మీ దోస్తులందరికీ షేర్ చేయండి.
కాంగ్రెస్ అధికారంలోకి కోసం ఊహించినా కానీ ఏమీ తెలవనటువంటి ఒక రేవంత్ రెడ్డి సీఎం సీట్లో కూర్చుంటాడు, ఇంత అధ్వానమైన పరిపాలన చేస్తాడని చెప్పేసి మనకు ఊహించలేకపోయినాం. కానీ చిలక పలుకులు పలకడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, మైకు వలిగిపోయేదాకా మాట్లాడడం, ఊకదంపు ఉపన్యాసాలు తప్ప ఈయనతో ఒరిగేది లేదు, ఒరిగేది లేదని అంశం అర్థం చేసుకోవాలి.
ఇంకా 2 నిమిషాలు, ఇక 15 నిమిషాలు అవుతుంది, క్లోజ్ చేస్తా.
అందుకే రేపు రేవంత్ రెడ్డిని కడిగి పారేసే విధంగా అసెంబ్లీలో ప్రతిపక్ష, ముఖ్యంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఖచ్చితంగా ఈ సమాచారం తీసుకుపోయే విధంగా వినతి పత్రాన్ని ప్రతి వాట్సాప్ గ్రూప్ లో రావడం జరుగుతుంది, ఫోన్ నెంబర్ లో రావడం జరుగుతుంది.
13 నిమిషాలు అయిపోయింది.
ఖచ్చితంగా మీరు కూర్చొని కంప్లీట్ గా మీరు ఫోన్ లో కంప్లైంట్ చేయాలా, వాట్సాప్లలో ఆ వినతి పత్రాన్ని పంపే ప్రయత్నం చేయాలా, అందుబాటులో ఉంటే ఇవ్వాలా. మీరు నల్గొండ జిల్లా కేంద్రంలో లైబ్రరీలో విద్యార్థులు అంతా క్యాంప్ ఆఫీస్ పోయి, మంత్రి క్యాంప్ ఆఫీస్ పోయి వినతి పత్రం ఇచ్చే ప్రయత్నం చేయాలి. నిజామాబాద్ సెంటర్లో ఉన్న వాళ్ళు నిజామాబాద్ ఎమ్మెల్యేకు వినతి పత్రం ఇవ్వండి. ఎక్కడ లైబ్రరీ ఉందో ఆ లైబ్రరీలో ఉన్న 10 మంది విద్యార్థులు పోయి క్యాంప్ ఆఫీస్ పోయి ఆ లెటర్ని కూడా ప్రింట్అవుట్ తీసుకొని వినతి పత్రాల రూపంలో ఇస్తే సరిపోతుందని చెప్పేసి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. బట్ మేము hyderabad లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఎమ్మెల్యేలకు సమాచారం ఇస్తాము, పోయి ఫ్లోర్ లీడర్లను కలుస్తాము, వినతి పత్రాలు ఇస్తాం. మొత్తంగా అసెంబ్లీలో చర్చ పెట్టే విధంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదన్న అంశాన్ని మనం అసెంబ్లీ వేదిక చేసుకొని పనిచేసే ప్రయత్నం చేయాలని స్పష్టంగా చెప్తాను. చెప్పండి ఎప్పుడైనా పిల్లల తల్లిదండ్రులు
లాస్ట్ మినిట్ 14 నిమిషాలు అయిపోయింది, ఇక క్లోజ్ చేస్తా. 15 నిమిషాలు చూద్దాం అనుకున్నా, లైవ్కి వస్తారా రారా ఎవరైనా చూద్దాం అనుకున్నా, వచ్చిండ్రు. లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, మాట్లాడతారు. ఎందుకు చెప్పిగా సాయంత్రం లైవ్కి వచ్చిన ఒక్కరు కూడా రాలే లైవ్కి అసలు. 10 నిమిషాలు అర్ధ గంట సేపు ఏమో లైన్లో ఉన్నా లైవ్లో. డిలీట్ చేసేసిన, ఇక తీసేసిన అది.
దొంగ అంటాడు.
వీళ్ళు ఎప్పటిదాకా మాట్లాడతారు అసలు వీళ్ళు సార్ వాళ్ళు. రాత్రి 12 దాటింది.
ఆయన పేరు లేదు, ఈయన ఉంటాడు.
అమ్మ దేవుడా,
ఎందుకంటే పేరు కూడా పోల్చుకుంటాడు. వాళ్ళు లంగనే నీకు అధికారం ఇచ్చింది, వాళ్ళు లంగనే నీకు అధికారం ఇచ్చింది.
అట్లా అట్లా మరి.
నువ్వు ఆంధ్రలో పోల్చుకో, మంచిగా కూడా పోల్చుకో.
అందుకే వాళ్ళకి పాపం వాళ్ళ బాధ వాళ్ళది.
మరి నువ్వు చనిపోయిన
వాళ్ళకి ఎగ్జామ్లు కావాలి, నోటిఫికేషన్ కావాలి, జాబులు కావాలి.
కానీ గత నువ్వు యూపీఎస్ కూడా పోల్చుకో. పోల్చుకొని మీ పని మీరు క్యాలెండర్ ఇస్తే మాకు ఈ
అదే మాట్లాడుతున్నారు. దీన్ని మన మళ్ళన్నా మోసం చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు.
ప్రభుత్వం అయినా సరే, టీఎస్పీఎస్సీ అయినా సరే, మీరు ఈ అంశాన్ని ఖచ్చితంగా పరిశీలించి మిమ్మల్ని ఆత్మపరిశీలన చేసుకోండి. ఎవరైనా ఉన్నత వ్యక్తి కూడా పోల్చుకుంటాడు, మంచి కూడా పోల్చుకుంటాడు.
టైం అయిపోయింది, చలో బాయ్, రేపు కలుద్దాం. Good night.